మన తండ్రిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందు నా ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి నేటి లెంట్లోని ముప్పై ఐదవ ఉపవాస ప్రార్థనా కూడిక నిమిత్తం ఏర్పాటు చేయబడినటువంటి రెండవ భాగం స్తుతి అర్పణ. మరి కొంత సమయం ఆయన్ని హృదయపూర్వకంగా స్తుతిస్తూ మరి ఆయన ఎంతగా మనము కోరుకుంటున్నామో, ఎంతగా ఆయన పట్ల ఆశ కలిగి ఉన్నామో, మన జీవితంలో ఆయన ఎంత ముఖ్యమో తెలియజేస్తూ ఆ విధంగా దేవుని నామాన్ని స్తుతిస్తూ మరి విలువైన దైవాశీర్వాదాన్ని సొంతం చేసుకుందాం, ఫలదాయకమైన జీవితాన్ని జీవిద్దాం. ఆయనే నా సంగీతము పాట పాడుచు దేవుని స్తుతించవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్లా స్తుతించేదము, జీవిత కాలమెల్లా స్తుతించేదము. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్లా స్తుతించేదము. మొదటి చరణం పాడుచు దేవుని నామాన్ని మహింపరుస్తామండి. స్తుతుల మధ్యలో నివాసం చేసి దూతల పొగిడే దేవుడాయనే, స్తుతుల మధ్యలో నివాసం చేసి దూతల పొగిడే దేవుడాయనే, వేడుచుండు భక్తుల మొరలు విని, వేడుచుండు భక్తుల మొరలు విని, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే. జీవిత కాలమెల్లా స్తుతించెదము, జీవిత కాలమెల్లా స్తుతించెదము. రెండవ చరణం పాడుచు దేవుని నామాన్ని మహింపరచుదాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన, ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన, ఉండేదనని నా మన దేవుని, ఉండేదనని నా మన దేవుని, కరములు తట్టి నిత్యం స్తుతించేదము, కరములు తట్టి నిత్యం స్తుతించేదము. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే. జీవిత కాలమెల్లా స్తుతించేదము, జీవిత కాలమెల్లా స్తుతించేదము. మూడవ చరణం పాడుచు దేవుని నామాన్ని మహింపరచుదాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్తుతిస్తూనే ఉండండి, మానక స్తుతిస్తూనే ఉండండి. ఎస్, ప్రతి ఒక్క హృదయం దేవునికి ఆరాధన చేసే స్థలంగా మారాలి. హల్లెలూయా. సృష్టికర్త క్రీస్తు యేసు నామమున, సృష్టికర్త క్రీస్తు యేసు నామమున, జీవిత కాలమెల్లా కీర్తించెదము, జీవిత కాలమెల్లా కీర్తించెదము. రాకడలో ప్రభుతో నిత్యముందుము, రాకడలో ప్రభుతో నిత్యముందుము. మృక్కెదం స్తుతించేదం పొగిడేదము, మృక్కెదం స్తుతించేదం పొగిడేదము.
ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించేదము, జీవిత కాలమెల్ల స్తుతించేదము. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించేదము, జీవిత కాలమెల్ల స్తుతించేదము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు నిత్యము కలుగును గాక. ఆమేన్. హాయ్ సంతోష్ గారు, హాయ్. స్టార్టింగ్లో క్యాపిటల్ లెటర్ పెట్టాలి. హాయ్ స్మాల్ లెటర్ ఉంది. Please check your English letter mistake. నాకన్నా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు నాకు తెలీదు, but please try to recover your mistake. Okay, దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బాహుగా ఆశీర్వదించును కాక. ఆసక్తితో పాల్గొన్న ప్రతి ఒక్కరి హృదయాన్ని దేవుడు ఫస్ట్ చూస్తాడు కాబట్టి, సో మీరు పొరపాటున మిస్టేక్ పెట్టినా గాడ్ will forgive you. దేవుడు మిమ్మల్ని తప్పక క్షమిస్తూ ఉంటాడు. ఓకే, పర్వాలేదు, బట్ జాగ్రత్త. ఓకే, ఇది రెండవ భాగము. మూడవ భాగం కూడా మరి ఇటు రీతిగానే సిద్ధపడి ఆసక్తి చూపిస్తూ దేనామాన్ని మహింపరచుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. Thank you all for watching and subscribe. Don't forget to subscribe. I need subscribers. That should reach two thousand.